యూజువల్గా మనకి ఎక్కువ మందిలో 100లో 99 మందికి మన చెవులకి సెల్ఫ్ క్లీనింగ్ యాక్టివిటీ ఉంటుంది అనమాట. అంటే ఏది గుబిలి ఫామ్ అయినా ఏదన్నా డస్ట్ పడ్డా కూడా అది ఆటోమేటిక్గా ఎపిథీలియల్ మైగ్రేటరీ యాక్టివిటీ ద్వారా బయటకు వస్తుంది అనమాట. కానీ అతి తక్కువ మందిలో 1000లో ఒకరికిద్దరికి అనటామికల్ ప్రాబ్లం ఉన్నా, అంటే చెవి కెనాల్ నేరోగా ఉన్నా, చెవి కెనాల్ యాంగిల్ కొంచెం ఎక్యూట్గా ఉన్నా, లేదంటే ఒక్కోసారి ఆ ఎపిథీలియల్ మైగ్రేటరీ యాక్టివిటీ తగ్గిన చెవులో గుబిలి అక్యుములేట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. వీళ్ళు మటుకి ఎవ్రీ 6 మంత్స్ కానీ 1 ఇయర్ కానీ, అంటే చెవు మూసుకుపోయినట్టున్నా, చెవులో కొద్దిగా పెయిన్ అనిపించినా కూడా ఇమీడియట్గా డాక్టర్ గారి సంప్రదించి ఆ గుబిలి తీయించుకోవటం మంచిదన్నమాట. సో మనలో ఎక్కువగా ఏంటంటే చెవి దానంతటా అదే గుబిలి సెల్ఫ్ క్లీనింగ్ యాక్టివిటీ ఉంటుంది. ఎవరిలో ఒకరికి సెల్ఫ్ క్లీనింగ్ యాక్టివిటీ ఉండదు. వాళ్ళు సొంతగా మటుకు క్లీన్ చేయటం మంచిది కాదు. ఎందుకంటే ఏది కాటన్ బడి పెట్టినా ఇంకా లోపల తోస్తుంది అనమాట. డాక్టర్ దగ్గరకు వచ్చి మైక్రోస్కోపీ విధానం ద్వారా ఆ వ్యాక్సిన్ క్లీన్ చేసుకున్నట్లయితే 100% మంచిగా సేఫ్గా వ్యాక్సిన్ మనం తీయొచ్చు.